నమస్తే, ప్రైజ్ the lord. ఈరోజు నేను మా ప్రసన్న పిల్లలు అందరూ కలిసి బయలుదేరామండి మెట్రోలో. మన పాస్టర్ అజయ్ బాబు గారు ఏర్పాటు చేసినటువంటి క్రైస్తవుల ఐక్య వేదికకి మేము కూడా వచ్చాము. ఇదిగోండి, హరిహర కళాభవన్లోకి వెళ్తున్నాము. ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం క్రైస్తవులందరూ కలిసి ఉండాలని, ఏకతాటి మీదకి రావాలని, ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా అందరూ స్పందించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మన అజయ్ బాబు గారు, అభినయ్ దర్శన్ గారు, ఓఫీర్ గారు, ఇంకా హర్ష కుమార్ గారు, నిశాంత్ క్రిస్టియన్ గారు, ఇంకా చాలామంది పెద్దలు కలిసి దీన్ని ఏర్పాటు చేశారు. ఎవరైనా పాస్టర్ గారు కానీ విశ్వాసులు కానీ ఏమైనా మాట్లాడాలనుకుంటే వచ్చి స్టేజ్ మీదకి మాట్లాడమన్నారు.
కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈ వేదికను అలంకరిస్తున్న దైవజనులందరికీ నా వందనాలు.
ఈవిలాగానే చాలామంది పాస్టర్ గారులు అక్కడ మాట్లాడారండి, విశ్వాసులు కూడా మాట్లాడారు. చెన్నై నుంచి, రాజమండ్రి నుంచి, కాకినాడ నుంచి, ఎక్కడెక్కడ దూర దూర ప్రాంతాల నుంచి వచ్చారండి ఈ కార్యక్రమానికి. వాళ్ళందరి సూచనలు సలహాలు ఇచ్చారు. పెద్దలందరూ ఒక్కొక్కరుగా అతిథులు వస్తున్నారు. హర్ష్ కుమార్ గారు వచ్చారు, ఓఫీర్ గారు వచ్చారు. ఇంకా ఒక్కొక్కరిని అభినయ్ దర్శన్ పాస్టర్ గారు వాళ్ళ నాన్నగారు స్టేజ్ మీదకి పిలుస్తున్నారు.
శ్రీ హర్ష కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తాం. అందరూ చప్పట్లు కొట్టి మరి వారి వేదిక మీదకి ఆహ్వానిస్తాం. సంస్థాపకత చేసినటువంటి అపోస్తలులు రంజిత్ ఓఫీర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తాం. చప్పట్లు కొట్టి ఆహ్వానిస్తాం. అలాగే జైభీం టీవీ ఛానల్ స్థాపించినటువంటి మరి క్రైస్తవుల పక్షాన పోరాడుతున్నటువంటి శ్రీ బరిగల శివ గారిని కూడా చప్పట్లు కొట్టి వేదిక ఆహ్వానిస్తాం. శ్రీ ప్రశాంత్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం. శ్రీ మార్కు బాబు మార్కు బాబు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తాం.
కానీ ఐక్యత ఉంది. ప్రపంచ క్రైస్తవులారా ఏకం కండి, ప్రపంచ క్రైస్తవులారా ఐక్యత వర్ధిల్లాలి. చెప్పండి అందరూ, ప్రపంచ క్రైస్తవులారా, ప్రపంచ క్రైస్తవులా ఐక్యత వర్ధిల్లాలి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే క్రైస్తవులు, ఒక ఆయన అంటాడు, క్రైస్తవులు అంటే గొర్రెలు అని అంటాడు. గొర్రెలు కాదు ఇది, అవసరమైతే కొదమ సింహాలుగా మారతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ప్రవీణ్ పగడాల మరణం విషయంలో మరి రెండు రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశం, యావత్ భారతదేశమే కాదు, ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క నోట్లో టాపిక్ హాట్ టాపిక్ గా మారింది. కారణం ఆయన చేసిన సేవలు, ఆయన మాట్లాడిన ప్రసంగాలు, ఆ ప్రసంగాలలో సత్యము ఉన్నది.
ఈయన ఒక పాస్టర్ గారండి. ఈయనలాగా చాలామంది మాట్లాడారు, వారి వారి అభిప్రాయాలు తెలియజేశారు. ఇప్పుడు అభినయ్ దర్శన్ గారు వస్తున్నారనమాట. ఆయన్ని స్టేజ్ మీదకి పిలిచారు. తర్వాత ఈ జైభీం ఛానల్ శివ గారు మాట్లాడుతున్నారు. ఈయన వచ్చారు చూడండి, అభినయ్ దర్శన్ గారు.
విషయమై దయచేసి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం ఏ లక్ష్యం కోసం అయితే ఈ సభ ఏర్పాటు చేసుకున్నామో, చాలా మంది పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడు నేను వాళ్ళు పోలీసు వాళ్ళతో నేను మాట్లాడడం జరిగింది. దయచేసి సైడ్ ట్రాక్ వెళ్ళిపోద్దు. మనం ఏదన్నా ఏ సమాధానం చెప్పాలనుకున్నా ఏ లక్ష్యం కోసం.
దేవునికి స్తోత్రం. ప్రియులైనటువంటి సోదర సోదరీమణులందరికీ వందనాలు. అలాగే వేదికను అలంకరించినటువంటి మన ఈనాటి ముఖ్య అతిథి, విశేషంగా మనందరికీ స్ఫూర్తి ప్రదాత మాజీ ఎంపీ హర్షకుమార్ గారు, అలాగే ఇంకా అనేక మంది నాయకులు ఇక్కడ ఉన్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను.
ఓఫీర్ గారు సభనుద్దేశించి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి ఆత్మశాంతి కొరకు ఒక నిమిషం మౌనం పాటించారు. తర్వాత అందరం కూర్చున్నాం.
ప్రియులారా అని చెబుతున్నారు, మంచిది అనేది ప్రశ్న. ఇవాళ ఈ నినాదం కొత్తగా ఇంతమంది ఒక్కసారి నినాదం నినాదాన్ని లేవదీసి వివిధ డినామినేషన్లలో నుండి అయినా సరే క్రమక్రమంగా మన కమ్యూనిటీ మీద దాడులు అనేవి పెరుగుతున్నాయి. ఈ పరిస్థితిలో మనం కలిసికట్టుగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా, ఎక్కడా కూడా మనము హింసకు దిగకుండా అహింసాయుతంగా మన హక్కులను మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. పెద్దలందరూ చెప్తారు ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన రెండు వేల సంవత్సరాల బట్టి చేస్తూనే ఉన్నాం. అన్ని సంఘాలలో ఉన్నారు. అయినా ఇవాళ ఈ దేశంలో మనకు భద్రత లేకుండా పోయింది. కూడా మనం ఈ సభ పెట్టలేదు. మనం అడిగేది న్యాయం, మనకు న్యాయం చేయాలంతే, ఎవరైనా పర్వాలేదు. నరేంద్ర మోడీ గారు ఇప్పుడు దేశ ప్రధానమంత్రి అంటే ఆయన నాకు కూడా ప్రధానమంత్రి, నాకు ఇంకో ప్రధానమంత్రి ఉన్నాడా? నేను క్రైస్తవుని, పాస్టర్ను, మరి నా ప్రైమ్ మినిస్టర్ ఎవరు చెప్పండి? నాకు ఏసయ్యా. అది హెవెన్లీ బాబు, అదే నేర్చుకోవాలి మరి. అందుకొరకే మనం ఇలా బలహీనపడుతున్నాం. ఆధ్యాత్మిక ప్రపంచం వేరు, ఈ సమాజం వేరు. క్రైస్తవులు ఈ సమాజాన్ని గురించి కూడా ఆలోచించి దేశకాల పరిస్థితులకు అనుగుణంగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఏదైనా అవసరం ఉంటే మనం ప్రధానమంత్రి గారిని అడుగుతాం. మనం అప్లికేషన్ ఏసఐ ముందు పెట్టాం, అది పెడతాం, ఇంట్లో మోకరించి ప్రార్థన చేస్తాం. అడ్మినిస్ట్రేషన్ మోడీ గారు. జీనే కా హక్, మనం భావ ప్రకటన స్వాతంత్ర్యము, మత స్వాతంత్ర్యం అని మాట్లాడతాం. అసలు నువ్వు బ్రతుకుంటే కదా నువ్వు భావాలు వ్యక్తపరచడం, ఏదో ఒక మతాన్ని నమ్ముకోవడం, ఆ మతాన్ని ప్రచారం చేయడం, నువ్వు బ్రతుకుంటే కదా.
ఫండమెంటల్ రైట్స్లో మొట్టమొదటిది రైట్ టు లివ్, జీనే కా హక్. అది మనకు లేనట్టు.
గాడ్స్ వే మిషన్ మల్లికార్జునరావు గారు, అలాగే స్టీవెన్సన్ గారు స్టేజ్ మీద ఒకసారి షేక్ హ్యాండ్ చేసుకున్నాక మల్లికార్జునరావు గారు మాట్లాడారండి.
చప్పట్లు కొట్టుకుంటూ ఉండడం కాదు, కనీసం ఉపవాసం నుండి ప్రార్థన చేయండి. ఇలాంటి నాయకులకు మీరంతా సపోర్ట్ చేయండి. రేపటి రోజున ప్రవీణ్ పగడాల గారికి జరిగిందే మనకు కూడా జరగవచ్చు.
ఇప్పుడు అమలాపురం మాజీ ఎంపీ శ్రీ హర్ష్ కుమార్ గారు మాట్లాడారండి.
విచిత్రమైన విషయం ఏంటంటే హైదరాబాద్లో బీజేపీ గవర్నమెంట్ ఉందా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందా? కాంగ్రెసా? కాంగ్రెస్ అయితే అజయ్ బాబుని ఎందుకు రానివ్వలేదు? కాంగ్రెస్ గవర్నమెంట్ బీజేపీ పాలన. ఓహో ఓహో రేవంత్ రెడ్డి గారు, నేనంటున్న మాటలు కాదండి, ప్రజలు అంటున్నారు ఇక్కడి నుంచి. మీరు.
ఇప్పుడు అభినయ దర్శన్ గారు, అభినయ దర్శన్ గారు మనం ఆహ్వానిస్తాం. చప్పట్లు కొట్టి మరి అభినయ దర్శన్ గారు మనతో మాట్లాడతారు. ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దీంట్లో వాయిస్ ఎక్కువ రాదు.
సింహం వంటి వాడు జవహర్ లాల్ నెహ్రూ గారు చెప్పారు, క్రైస్తవులు నిద్రపోతున్న సింహాల వంటి వాళ్ళురా, తట్టి కోకి లేపకండి, లేచి పంజాబీ సిద్ధ ఎదుర్కోవడం ఎవడి వల్ల కాదని. ఈ రోజు క్రైస్తవులు నిద్రపోతుంటే తట్టి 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 లేపారు. కాలంలో వచ్చాం మేము, యవ్వన కాలంలో వచ్చాం మేము. ఎంత దూరమైనా పరిగెడతాం, ఎంత వరకైనా పోరాడతాం. కంఠంలో పారారు ప్రాణం ఉన్నంత వరకు క్రైస్తవుల కంఠముగా నిలబడతామని ప్రజాముఖంగా మీడియా ముఖంగా నేను సెలవిస్తున్నాను. గుర్తుపెట్టుకోండి ఈ మాట.
అజయ్ బాబు గారికి హైదరాబాద్ రావడానికి పర్మిషన్ లేకపోవడం వల్ల ఫోన్లో మాట్లాడారు.
మీ పక్కన నిలబడి నేను జరిగిన కార్యక్రమం అంతా చూశాను. ఇవాళ నన్ను అక్కడికి రాకుండా ఆపగలిగారు, మిమ్మల్ని ఆపగలిగారు వీళ్ళు? నేను అక్కడికి రాకపోవడానికి ప్రధానంగా ఉన్నటువంటి ఒకే ఒక్క కారణం, సభా వేదిక మీద సభా
అజయ్ బాబు గారు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారండి.